Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ప్రీవియస్ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట, part two of our journey. So part one ఇంకా ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్ లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేసేయండి. బిఫోర్ డే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి నైట్ కి కడప రీచ్ అయ్యి ఎర్లీ మార్నింగ్ ఒంటిమిట్ట కోదండరామ స్వామి దర్శనం చేసుకుని తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మేము Arunachalam రీచ్ అయ్యేటప్పటికి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. సో Arunachalam లో ఒక చిన్న హోమ్ స్టే అయితే తీసుకున్నాము. అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాము కాబట్టి మాకు పెద్ద ఆప్షన్స్ అయితే లేవు. అందులోనూ వీకెండ్ అండ్ క్రిస్మస్ హాలిడేస్ అవి ఉన్నాయి కాబట్టి ఉన్న దాంట్లో కొంచెం మంచిగా నీట్ గా ఉన్న హోటల్ అయితే తీసుకున్నాము.
ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అయిపోయి గిరి ప్రదక్షిణకి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. Giripradakshana మనం నడిచిన స్పీడ్ని బట్టి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ అవర్స్ అయితే పడుతుందంట. చూడాలి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది. ఇప్పుడు మొదలు పెడితే మిడ్ నైట్కు one o'clock two o'clock Giripradakshana అవుతుంది. అప్పుడు కొంచెం రెస్ట్ తీసుకుని కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది కదా నడిచిన వెంటనే. రేపే మళ్ళీ Giripradakshana చేసి జర్నీ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది అని చెప్పేసి నైట్ Giripradakshana చేసి రేపు ఎర్లీ మార్నింగ్ స్నానాలు చేసి కొంచెం దర్శనానికి వెళ్దాము అని చెప్పేసి ప్లాన్ అనమాట. గిరి ప్రదక్షిణకి రెడీ అయిపోయా. సింపుల్ డ్రెస్. నైట్ ఎయిట్ ఓ క్లాక్కి ఇప్పుడు Giripradakshana అయితే స్టార్ట్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ దీపం వెలిగించి ఇప్పుడు స్టార్ట్ చేయాలన్నమాట Giripradakshana. నైట్ ఏ టైం అవుతుందో తెలీదు. ఈ రోజు December twenty fifth public holiday కాబట్టి చాలా క్రౌడ్ ఉంది. చూడాలి, గిరి ప్రదక్షిణకి అయితే ప్రాబ్లం అయితే లేదు. ఫోర్టీన్ కిలోమీటర్స్ తిరగాలి. ఫస్ట్ అయితే ఇక్కడ గజస్తంభం దగ్గర దీపం వెలిగించి స్టార్ట్ చేసేద్దాం.
గుడి రాజగోపురం దగ్గరే మనకి ఇక్కడ దీపాలు, కొబ్బరికాయలు అన్ని అవైలబుల్ గా దొరుకుతాయి. ఒకసారి ఇక్కడ దీపం వెలిగించుకుని రాజగోపురం దగ్గర నుంచి మన ప్రదక్షిణ అన్నది స్టార్ట్ చేయాలి.
Giripradakshana బాగా చేయాలి, నొప్పులేం రాకూడదు, ఓపికి తండ్రి. వేటు గిరి ప్రదక్షిణం.
Giripradakshana స్టార్ట్ చేసిన వెంటనే వచ్చే ఫస్ట్ లింగం వచ్చేసి ఇంద్రలింగం. ఇది ఈస్ట్ డైరెక్షన్ లో ఉంటుంది. ఇప్పటికే ఎయిట్ థర్టీ అలా అయిపోయింది, ఇంకా ఆకలేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే డిన్నర్ చేసేద్దాము, తర్వాత మళ్ళీ రెస్టారెంట్స్ అవన్నీ క్లోజ్ అయితే తినడానికి కూడా ఏం దొరకవు అని చెప్పేసి. ఇది వచ్చేసి మనం Giripradakshana మ్యాప్. మనం ఎక్కడ ఉన్నాం అండ్ ఇంకెన్ని కిలోమీటర్స్ మనం నడవాలి అండ్ ఎక్కడ ఏ గుడి వస్తుంది, ఏ లింగం వస్తుంది, ప్రతిదీ కూడా ఈ మ్యాప్ లో మనకి ప్రతి కిలోమీటర్ కి కనబడుతూనే ఉంటుంది. మొత్తం ఈ Giripradakshana కంప్లీట్ అయ్యే లోపల మనం ఎనిమిది లింగాలను అయితే దర్శించుకుంటాం. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఇంకా కొన్ని గుళ్ళు కూడా ఉంటాయి. ఓపికంటే ఆ గుళ్ళు కూడా అన్ని దర్శించుకుంటూ Giripradakshana అయితే చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి అగ్నిలింగం దగ్గరికి వెళ్ళాము. అన్ని గుళ్ళు కూడా మేము వెళ్ళింది నైట్ టైం కాబట్టి క్లోజ్ లో ఉన్నాయి. కాకపోతే దూరం నుంచి లింగ దర్శనం అయితే జరిగినాయి. Giripradakshana మొత్తం కూడా కాళ్ళకి చెప్పులు కానీ షూస్ లేకుండా నడవాలి. సో అందుకే ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ టైం కానీ చాలా మంది ప్రిఫర్ చేస్తారు. అండ్ డే టైం కూడా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, అప్పుడు నడవడం కష్టం.
యమలింగం, ఈ ఒక్క లింగమే ఈ నైట్ టైం మాకు దర్శనం అయితే అయ్యింది. మిగతావన్నీ గుడి క్లోజ్ చేసి ఉన్నాయి. దూరంగా ఏదో కనిపించి కనిపించినట్టుగా దర్శనాలు అయితే అయినాయి మిగతా లింగాలు. ఇది థర్డ్ లింగము, మూడు కిలోమీటర్లు అయితే అయినాయి ఇప్పటికీ.
ఒక్కొక్క లింగం ఒక్కొక్క డైరెక్షన్ లో ఉంటాయి. ఇంద్రలింగం ఈస్ట్ డైరెక్షన్ అయితే అగ్నిలింగం సౌత్ ఈస్ట్, యమలింగం సౌత్ లో ఉంటుంది, నైరుతి లింగం సౌత్ వెస్ట్ లో ఉంటుంది.
Finally six kilometres.
Arunachalam లో Giripradakshana చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే ఇక్కడ ఈ కొండనే దైవం కింద భావిస్తారు. అండ్ అందుకే ఈ Giripradakshana చేయడం వల్ల మనకి పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పేసి నమ్ముతారనమాట. ఈ Giripradakshina చేసే ఫైవ్ టు సిక్స్ అవర్స్ కూడా మనం చాలా హ్యాపీగా ఫ్యామిలీస్ తోటి లీజర్ గా చేయొచ్చు. మనకి ఎక్కడా కూడా ఫుడ్ కానీ తాగడానికి కానీ అలాగే రెస్ట్ రూమ్స్ కానీ ఇబ్బంది లేదనమాట. పిల్లలతో కూడా మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా Giripradakshina అయితే చేయొచ్చు. మెయిన్ గా ఈ గిరి ప్రదక్షిణానికి కార్తీక మాసంలో అలాగే ఆ పౌర్ణమి టైంలో వస్తే అస్సలు ఖాళీ ఉండదండి. చాలా క్రౌడ్ ఉంటుందంట. లాక్స్ లో పీపుల్ వచ్చి ఇక్కడ Giripradakshina చేస్తారు. సో అప్పుడు మనం నడవక్కర్లేదు, వాళ్ళే తోసుకుంటూ వెళ్ళిపోతారంట. సో అలాంటి టైంలో కాకుండా కొంచెం క్రౌడ్ తక్కువ ఉన్న టైంలో లీజర్ గా వస్తే మటుకు హ్యాపీగా ఫ్యామిలీస్ తోటి మనం దర్శనం అయితే చేసుకుని వెళ్ళొచ్చు.
ఇప్పుడు టైం లెవెన్ థర్టీ అయ్యింది. Almost six and half kilometres నడిచామంటే సగం కూడా నడవలేదు అనమాట. ఇంకా చాలా డిస్టెన్స్ అయితే ఉంది, ఇంకొక సెవెన్ కిలోమీటర్స్ దాకా ఉంది. అండ్ ఈ లోపలే మా మోనిష్ గారికి కాళ్ళు నొప్పులు పెడుతున్నాయంటే ఇక్కడ మిషన్స్ ఉంటే మసాజ్ మిషన్స్ మసాజ్ చేయించుకుంటున్నాడు. సో మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి వన్ ఓ క్లాక్ అయినా అవుతుందేమో అని అనుకుంటున్నాము. ఇంకా ఇంత టైం అయినా సరే మొత్తం రెస్టారెంట్స్ అవన్నీ ఓపెన్లో ఉన్నాయి, జనాలు అలా తిరుగుతూనే ఉన్నారు. యూజువల్గా ఇంకా నార్మల్ పౌర్ణమి డేస్లో అయితే ఇంకెంత జనాలు ఉంటారో తెలీదు. నా ఇంకా వీక్ డేస్ అయ్యి ఉండే ఇంతమంది ఉన్నారంటే నిజంగానే గ్రేట్. అసలు మేము భయపడ్డాం, ఇంత లేట్ అవుతుంది కదా, జనాలు ఎవరు ఉండరేమో, మేము ఒక్కళ్ళమే ఉంటామేమో అని. కాకపోతే మాకు కంపెనీగా చాలా మంది ఉన్నారు. సో చాలా హ్యాపీగా జరుగుతుంది ప్రస్తుతానికైతే. మొత్తం ఎయిట్ కిలోమీటర్స్ అయితే నడిచాము. ఇదే మార్నింగ్ అయితే అస్సలు నడవలేమేమో, చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది. ఇందాక స్టార్టింగ్లో చూశాను, అంత ట్రాఫిక్ ఉంటే మటుకు వెహికల్స్ అవన్నీ కూడా Giripradakshina చేస్తాయి కాబట్టి ఆటోస్లో వాటిలో కూడా గిరి, Giripradakshina చేస్తారు కదా. సో ఆ క్రౌడ్ కూడా ఉంటే అస్సలు నడవడం అవ్వదు. సో ఇప్పుడు ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉంది కాబట్టి కొంచెం వాక్ చేయాలన్నా ఫాస్ట్గా అవుతుంది.
కుబేరలింగం దగ్గర ఉన్నాము. నైట్ ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ సెవెన్.
కుబేరలింగం దాటాక ఈశాన్యలింగం వస్తుంది. ఈ రెండు లింగాల మధ్యలో మనకి మోక్ష మార్గం అయితే వస్తుంది. సో ఈ మోక్ష మార్గం Arunachalam వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు ఆ వెళ్ళాల్సిన మార్గం అన్నమాట. సో ఈ చిన్ని ద్వారం నుంచి మనమైతే బయటికి రావాలి. లోపలికి వెళ్ళడం ఈజీగానే ఉంటుంది, బయటకు వచ్చేటప్పుడు కొంచెం టాస్క్ లాగా అనిపిస్తుంది. ఆ క్యూ అయితే ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ ఇంట్లోంచి స్లోగా రావాలి కాబట్టి ఇక్కడైతే కొంచెం టైం పడుతుంది. మనం సిక్స్ అవర్స్ Giripradakshana పడితే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ ఈ మోక్ష మార్గం దగ్గరే మనం టైం స్పెండ్ చేస్తాము.
How is experience?
Nice nice suspense movie చూసినట్టుంది బయటకు వచ్చేదాకా.
ఫైనల్ గా ఈశాన్యలింగం దర్శించుకుని రాజగోపురం దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. టోటల్ సిక్స్ అవర్స్ టైం అయితే పట్టింది మాకు గిరి ప్రదక్షిణకి.
ఫైనల్లీ నైట్ టూ టెన్కి మా Giripradakshana అయితే కంప్లీట్ చేసేసాము. సో ఇంకా కదిపితే ఏడు చేసేటట్టున్నారు, అంతలా టైర్డ్ అయిపోయాము. చాలా నొప్పిగా ఉన్నాయి కాళ్ళని, కానీ సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసాము. See you all tomorrow, bye.
Giripradakshina complete చేసుకుని మళ్ళీ ఆటో తీసుకుని రూమ్ దగ్గరికి వచ్చి మేము రెస్ట్ తీసుకునేటప్పటికి త్రీ ఓ క్లాక్ అయ్యింది. ఇంకా మార్నింగ్ లేచే ఓపిక లేక నైన్ థర్టీ దాకా రెస్ట్ తీసుకున్నాము. లేచేసరికి చూస్తే ఇలా వర్షం పడుతుంది అనమాట. Giripradakshana నైట్ కంప్లీట్ చేయడం చాలా మంచిదైంది. ఎర్లీ మార్నింగ్ చేయాలి అని అనుకుని ఉంటే కనుక ఆ రోజు వర్షంలో కొంచెం బ్లాక్ అయిపోదాము. అండ్ కొంచెం ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ అయితే అక్కడే ఉన్న చిన్న హోటల్లో చేసేసామన్నమాట. ఎందుకంటే అక్కడికి ఎక్కడికి వెళ్ళడానికి వర్షం వల్ల మాకు కుదరలేదు. ఇంకా Arunachalam లో చాలా ప్లేసెస్ ఉన్నాయి సైట్ సీయింగ్ కి, అవన్నీ కూడా చూడడానికి అవ్వలేదన్నమాట.
తీసుకున్న రూమ్స్ ఇక్కడ తీసుకున్నాను అనమాట, కనిష్క రెసిడెన్సీ. సో కార్ పార్కింగ్కి కొంచెం వీలుగా ఉంటుంది అని చెప్పి తీసుకున్నాము. అండ్ మార్నింగ్ అంతా కొంచెం లీజర్గా అయిపోయింది. అమ్మా నాన్న మాతో జాయిన్ అయ్యారు అనుకోకుండా. వాళ్ళు మేము వస్తున్నామని తెలిసి అప్పటికప్పుడు ట్రైన్ టికెట్స్ తీసుకుని బయలుదేరి వచ్చారనమాట.
వాళ్ళు వచ్చాక ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ చేసి అందరం కలిసి తర్వాత వాళ్ళు గిరి ప్రదక్షిణకి ఆటోలో చేద్దామని వెళ్ళారు. ఆటోలో అయితే జస్ట్ ఫార్టీ మినిట్స్ లోనే Giripradakshana అయితే అయిపోతుంది. సో మేమైతే ఆ టైంలో రమణ మహర్షి ఆశ్రమం పక్కనే ఉందన్నమాట, మేము లంచ్ చేసిన రెస్టారెంట్ పక్కనే. సో అందుకని అక్కడికి వెళ్ళాం. అది టూ ఓ క్లాక్ ఓపెన్ అనమాట రమణ మహర్షి ఆశ్రమం. అందుకే ఒకేసారి గేట్స్ ఓపెన్ చేయగానే అందరూ వెళ్తున్నారు. లోపలైతే photos videos not allowed. So అక్కడ దర్శనం అంతా చేసుకొని ఇంకా బయటకు వచ్చి త్రీ ఓ క్లాక్ మేము దర్శనానికి అయితే వెళ్ళాం. అక్కడ చెప్పారు త్రీ టు ఫోర్ అయితే దర్శనానికి రైట్ టైం అండి, అప్పుడు క్రౌడ్ తక్కువ ఉంటుంది, ఆ టైంలో ట్రై చేయండి, ఇంకెప్పుడు వెళ్ళినా దర్శనానికి ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ దాకా పట్టేస్తుంది అని చెప్పేసి. ఇది ఒక బెస్ట్ టిప్ అండి. మీలో ఎవరైనా సరే Arunachalam దర్శనానికి వెళ్తే వీలైనంత వరకు త్రీ టు ఫోర్ ఆ స్లాట్ లో దర్శనానికి అయితే వెళ్ళండి. లేదంటే మేము ఎంత ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళమో అక్కడ ఉన్న వాళ్ళని చూస్తే అర్థమైంది అనమాట. చాలా ఈజీగా వన్ అండ్ హాఫ్ అవర్ లో మాకు దర్శనం అయితే అయిపోయింది. నైట్ టైం Giripradakshana చేసుకోవడం, మార్నింగ్ వర్షం ఎఫెక్ట్ లేకుండా అది కంప్లీట్ చేసుకోవడం, తర్వాత కొంచెం లీజర్ గా హడావుడి లేకుండా లంచ్ చేసి అప్పుడు గుడికి రావడం అన్నది రెండు కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయినాయి మాకైతే టైమింగ్స్. అలాగా క్లైమేట్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, మబ్బు మబ్బుగా చల్లగా, ఎండ లేకుండా వర్షం లేకుండా మేము దర్శనం వెళ్ళే టైంకి పర్ఫెక్ట్ గా ఉందన్నమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి థౌజండ్ పిల్లర్ మండపం అన్నమాట, వెయ్యి స్తంభాల మండపం. క్యూ లైన్ నుంచి కొంచెం పక్కకు వస్తే ఇక్కడ వెయ్యి స్తంభాల మండపం దగ్గరే పాతాళ లింగం అని ఒక లింగం అయితే ఉంది. కొంచెం లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. సో అక్కడ లింగ దర్శనం అయితే చేసుకోవచ్చు. అండ్ ఈ మండపంలో మొత్తం అంతా పిక్చర్స్, Arunachalam లో పాత పిక్చర్స్ ఎలా ఉండేది టెంపుల్ అదంతా కూడా ఆర్కిటెక్చర్ పిక్చర్స్ అయితే ఉంటాయి. ఒకసారి అది అలా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఎన్నో జన్మల పుణ్యం, అలాగే శివుడి ఆజ్ఞ, ఈ రెండూ లేందే ఈ అరుణాచల పుణ్యక్షేత్రంలోకి అడుగు పెట్టడం అన్నది అసాధ్యం అని చెప్పుకోవాలి. మేము అనుకున్నామే కానీ ఎప్పుడవుతుంది అన్నది ఐడియా అస్సలు లేదు. ఇంత త్వరగా నేను Giripradakshana, ఆ అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకుంటానని అయితే అస్సలు అనుకోలేదు. అంతా శివయ్య దయ్యానే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మోడల్ గుడి అన్నమాట. ఆ మొత్తం Arunachalam ఈ గుడికి వచ్చేసి తొమ్మిది గోపురాలు అయితే ఉంటుంది. రాజగోపురం కొంచెం పెద్దగా ఉంటుంది, మిగతా గోపురాలన్నీ డిఫరెంట్ సైజెస్ లో ఉంటాయన్నమాట. టైం ఉండి వెళ్ళగలిగితే కందమహర్షి ఆశ్రమం అలాగే విరూపాక్ష కేవ్స్ అక్కడికి వెళ్ళినప్పుడు మనకి కొంచెం కొండ పై నుంచి ఈ గుడి మొత్తం అంతా కూడా ఇలా కనిపిస్తుంది. మాకైతే ఛాన్స్ దొరకలేదు, మీకైతే వీలుంటే తప్పకుండా ఆ రెండు ప్లేసెస్ కూడా కవర్ చేయండి. అరుణాచలేశ్వరుడి సన్నిధికి అయితే వచ్చేసాం. దర్శనం కూడా చాలా చక్కగా అయిపోయింది. స్వామివారి దర్శనం అయ్యాక అమ్మవారి దర్శనానికి కూడా వెళ్ళాలి కదా. ఇక్కడ అమ్మవారి పేరు అభిత కుచిలాంబ. మేము తమిళనాడులో ఉన్న టూ డేస్ కూడా అలా వర్షాలు ఆగుతూ పడుతూ ఉన్నాయన్నమాట. మరీ హెవీ రెయిన్స్ కాదు, అలా అని ఎక్కడ కూడా ఆగలేదు వర్షం, అలా కొంచెం కొంచెంగా పడుతూనే ఉంది. దర్శనం అంతా బయటికి కంప్లీట్ చేసుకుని వచ్చేటప్పటికి ఒక టూ అవర్స్ అయితే పట్టింది.
బయటకు వచ్చిన వెంటనే అక్కడ చక్కెర పొంగలి అలాగే పులిహోర ప్రసాదం కింద ఉన్నాయి. ఇవి కూడా మనకి ఫ్రీ ప్రసాదాలు ఏం కాదు, పర్చేస్ చేసుకుని తీసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. తమిళనాడు పులిహోర టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, యూనిక్ గా కూడా ఉంటుంది. అండ్ బయటకు వచ్చేటప్పటికి చూడండి క్యూ లైన్ లో ఎంత మందినో. ఇక్కడ రెడ్ శారీస్ కట్టుకుని మాలలు వేసుకుని ఉన్నారు కదా, ఓం శక్తి మాలలంట. ఎక్కడికి వెళ్ళినా ఎంత మందో బస్సుల మీద అలా బస్సులు బస్సులు వస్తూనే ఉన్నారు. స్వామి మాల వేసుకునేవారు, ఇలా ఓం శక్తి మాలలు వేసుకునే వాళ్ళు అన్ని టెంపుల్స్ లోనే ఉన్నారు. సో దాని వల్ల క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. బయటకు వచ్చేసరికి అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ అయ్యింది. ఇంకా వేరే ప్లాన్స్ కూడా ఏం లేదు, చాలా లీజర్ గా కొంచెం రిలాక్స్ అవుతూ డిన్నర్ చేసి తర్వాత రూమ్ కి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఎందుకంటే ఆ గిరి ప్రదక్షిణం ఎఫెక్ట్ అయితే ఉంది, కాళ్ళు విపరీతమైన నొప్పులు ఉన్నాయి. నాకైతే అసలు అడుగు తీసి అడుగు వేయడానికి కూడా చాలా నొప్పి వచ్చింది ఆ టూ డేస్ కూడా. అలాగే ఇంకా తప్పదు అన్నట్టు జర్నీ అయితే చేశాను. అండ్ పిల్లలు కూడా చాలా టైర్డ్ అయిపోయారు, ఇంకా అందుకని ఎక్కువ హరీబరీగా ఏం పెట్టుకోలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా దేవుడి దయ వల్ల మళ్ళీ Arunachalam వస్తే ఇంకా Giripradakshana ఆటోలో చేసేసేయచ్చు, మిగతా ప్లేసెస్ అన్ని కూడా అప్పుడు కవర్ చేయొచ్చు అని అనుకున్నాము. And next day morning early morning three థర్టీకి అలా లేచి ఆ స్టార్ట్ అయిపోదాం ఫ్రెష్ అయ్యి అని చెప్పేసి ప్లాన్ అనమాట. సో అందుకే ఇంకెక్కడ ఆగలేదు. ఇంకా అలాగే ఇప్పుడు కంచికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అలాగా స్టార్ట్ అయ్యాం కంచికి. అండ్ మీ Arunachalam నుంచి Kanchi almost two and half to three hours అయితే జర్నీ టైం అనమాట. Single route. So early morning కాబట్టి కొంచెం ఎర్లీగానే వచ్చేసాం. అదే కొంచెం డే టైం అయితే ట్రాఫిక్ ఉంటుంది. సో కంచి అయితే రీచ్ అయిపోయాం. ఎప్పుడో మేము చెన్నైలో ఉన్నప్పుడు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా మేము కంచి వచ్చాము. తర్వాత మళ్ళీ ఇదే రావడం. ఆ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా ఇంచుమించు అలానే ఉంది, పెద్దగా చేంజెస్ అయితే ఏం లేవు. అండ్ Kanchi Kamakshi గుడి అనుకోకుండా దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
Kanchi Kamakshi దర్శనం అయితే అయిపోయింది. ఎంత చక్కగా జరిగిందంటే విత్ ఇన్ మినిట్స్ లో దర్శనం చాలా దగ్గర నుంచి చాలా బాగా జరిగింది. అండ్ ఒక టూ మినిట్స్ దాకా అక్కడ అమ్మవారి దగ్గర ఉన్నాము. చాలా హ్యాపీగా అనుకోకుండా Kanchi Kamakshi దర్శనం అయితే అయింది.
కామాక్షి అమ్మవారి దర్శనం అయిపోయాక మేము అక్కడి నుంచి Varadaraja Swami టెంపుల్కి అయితే వెళ్ళాం. This is also most most beautiful temple అండి. ఎంత పురాతన కట్టడమో, గుడి అయితే చాలా పెద్దగా ఉంటుంది, చాలా విశాలంగా ఉంటుంది. అండ్ Kanchi Kamakshi దర్శనం తర్వాత అందరికీ కంచి అంటే గుర్తొచ్చేది బంగారుపల్లి, వెండిపల్లి టచ్ చేయడము. సో అదొచ్చేసి ఈ Varadaraja Swami టెంపుల్లోనే ఉంటుంది అనమాట. చాలా పెద్ద గుడి. అండ్ కామాక్షి అమ్మవారి గుడిలో దర్శనం కన్నా ఇక్కడ చాలా టైం పట్టేసింది. Varadaraja Swami అంటే విష్ణుమూర్తి. కంచిలో మనకి దివ్య దేశాలు ఉంటాయి కదా, నూట ఎనిమిది దివ్య దేశాలు, విష్ణుమూర్తి దేవాలయాలు. సో కంచిలోనే ప్రత్యేకించి పదిహేను దివ్య దేశాలు ఉన్నాయట. మనకి చూడాలి కంచిలో టెంపుల్స్ అన్నీ అంటే వన్ డే ఉంటే సరిపోదండి. ఒక త్రీ ఫోర్ డేస్ మనం కంచిలోనే ఉండి మంచి మంచి టెంపుల్స్ అవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పైన వెండి బల్లి, బంగారు బల్లి, సూర్యుడు, చంద్రుడు అన్నమాట. సో దర్శనాలు అయితే బాగానే జరిగిపోయినాయి, బయటకైతే వచ్చాము. ఇది పుష్కరిణి. అత్తి Varadaraja Swami నీళ్ళల్లో ఉంటారు కదా. ఈ మధ్యనే మనకి ఫార్టీ ఇయర్స్కి ఒకసారి ఆ స్వామివారిని బయటికి తీసి పూజలు అయ్యి చేస్తూ ఉంటారు. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా పూజలు అయ్యి జరిగినాయి కదా. అప్పుడైతే ఇక్కడ హెవీ క్రౌడ్ అంట, ఎంత క్రౌడో చెప్పలేము, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. సో ఇప్పుడైతే స్వామివారు నీళ్ళల్లోనే ఉన్నారనమాట. గుడిలో దర్శనం అయిపోయాక అనుకోకుండా మా ఫ్రెండ్ గుర్తొచ్చింది. తను కంచిలో ఉంటుందని తెలుసు, ఐడియా ఉంది, కానీ ఎక్కడ ఉంటుందో తెలియదు. అప్పటికప్పుడు కాల్ చేస్తే తెలిసింది ఏంటంటే ఈ Varadaraja Swami టెంపుల్ పక్కనే వాళ్ళ ఇల్లు అని చెప్పేసి. సరే దొరికింది కదా ఛాన్స్ అని చెప్పేసి తను మీట్ అవడానికి అయితే వచ్చాను. తిను వచ్చేసి నాకు సింగపూర్ లో ఫ్రెండ్ అన్నమాట. అంటే వాళ్ళ పాప అండ్ మా వైభవ్ ఇద్దరు కూడా క్లాస్మేట్ సింగపూర్ లో. వాళ్ళ ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా కలిపే చదువుకున్నారు. సో ఆఫ్టర్ మేబీ ఒక సిక్స్ ఇయర్స్ తర్వాత అనుకుంటా మళ్ళీ వాళ్ళని మీట్ అయ్యాను. అది కూడా ఆ నేను కంచిలో మీట్ అవ్వడం అన్నది చాలా హ్యాపీగా అనిపించింది. సో ఎంత దగ్గర చూడండి ఇల్లు. ఇక్కడ Varadaraja Swami టెంపుల్ అంటే ఎగ్జాక్ట్ ఆపోజిట్ వచ్చేసి ఆ వీళ్ళ ఇల్లు అన్నమాట. ఎప్పుడు కూడా హడావుడి హడావుడిగా ఉంటుందంట. ధనుర్మాసం కదా, పూజలు అవి జరుగుతున్నాయి అండ్ ఇంకా లైవ్లీగా ఉంటుంది ఆ ప్లేస్ అని చెప్పింది. చాలా హ్యాపీగా వాళ్ళు మీట్ అయ్యి రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. ఇంకా మా పేరెంట్స్ కి రిటర్న్ ట్రైన్ వచ్చేసి కాట్పాడ్ నుంచి ఊరు వెళ్ళడానికి తీసుకున్నారనమాట. సో వాళ్ళని కాట్పాడ్లో డ్రాప్ చేసేసి మేము రిటర్న్ హైదరాబాద్ అయితే రావాలి. నేను చూడండి ఎంత ఫన్నీగా నడుస్తున్నానో. Giripradakshana అయ్యి టూ డేస్ అయ్యాక కూడా నా పెయిన్స్ అలాగే ఉన్నాయన్నమాట. సో దాని ఎఫెక్ట్. అండ్ మేము రిటర్న్ లో వచ్చేసి నైట్ స్టే మహానందిలో తీసుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ కాట్పాడ్ నుంచి కూడా హైదరాబాద్ కి రావాలి అంటే ఆ eleven to twelve hours journey అయితే ఉంటుంది. కంటిన్యూస్ గా చేయడం కష్టం కాబట్టి నైట్ నైన్ థర్టీ ఆ టైంకి మహానంది అయితే రీచ్ అయిపోయాం. నైట్ అక్కడ రూమ్ తీసుకుని స్టే చేసి మార్నింగ్ ఫ్రెష్ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళాము. మహానంది స్పెషాలిటీ ఏంటంటే ఈ గుడి లోపల ఉన్న కోనేరులు, అక్కడే స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో మేమైతే కొంచెం రూమ్ లో ఫ్రెష్ అయిపోయాము. మళ్ళీ అక్కడ కోనేరులో అయితే స్నానాలు చేసి మళ్ళీ బట్టలు అవి తీసుకుని మార్చుకుని దర్శనానికి అయితే వెళ్ళాము. అంత క్రౌడ్ ఏం లేదు, బానే ఉంది. ఆ చాలా ప్లెజెంట్ గా దర్శనం అయితే అయిపోయింది అనమాట. మీరైతే ఈ బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్, ఈ ప్రాంగణాన్ని ఎంజాయ్ చేయండి. అండ్ నేను ఇప్పుడు మీ అందరికీ ఈ కార్ జర్నీలో మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని కూడా చెప్తాను.
సో మేమైతే ఒక టూ డేస్ బిఫోర్ అనుకోకుండా అప్పటికప్పుడు బయలుదేరి వచ్చేసాం. సో కార్ జర్నీలో బెనిఫిట్స్ అవే, మన ట్రిప్ మన ట్రావెల్ అంతా కూడా మన చేతిలో ఉంటుంది. మనం ఎలా కావాలంటే అలా మౌల్డ్ చేసుకోవచ్చు, ఏ ప్లేస్ కావాలంటే ఆ ప్లేస్కి వెళ్ళొచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. అండ్ డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయండి. ఏది చేసినా, ఏ ట్రావెల్ చేసినా, ఏ ప్లేసెస్ విజిట్ చేసినా, ఎంత తిరిగినా మార్నింగ్ టైంలోనే చేయగలము. అందుకని కొంచెం మనం విజిట్ చేయాల్సిన ప్లేసెస్ కొంచెం స్క్వీజ్ అయిపోతాయి. అదే నైట్ జర్నీ అనుకోండి, జర్నీ అంతా నైట్ టైం అయిపోతుంది, మార్నింగ్ అంతా మనం విజిట్ చేయాల్సిన ప్లేసెస్ అన్ని విజిట్ చేయొచ్చు. కొంచెం అలా మేనేజ్ చేసుకోవాలన్నమాట. గుడి లోపలికి అయితే మొబైల్స్ not allowed అండి. కానీ చక్కగా గుడి లోపల ఏమేమి ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ ఒక చిన్న కటౌట్ ఉంది. సో మీ అందరికీ చూపిద్దామని షూట్ చేశాను అనమాట. ఇక్కడ ప్రధాన పుష్కరిణి ఉంది చూడండి, అక్కడే మన స్నానాలు అవన్నీ చేస్తూ ఉంటాం. లోపల గణపతి స్వామి, చండీశ్వరుడు, వీరభద్ర స్వామి అందరి విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మూల విరాట్ వచ్చి మహానందీశ్వర స్వామి అన్నమాట. అమ్మవారు వచ్చేసి కామేశ్వరి దేవి. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ పంచ పాండవులు ప్రతిష్ఠించిన లింగాలు అయితే ఉంటాయి. సో మీకు ఇంకా స్పెషల్ గా మెన్షన్ చేయాల్సింది ఏంటి అంటే ఇక్కడ పుష్కరిణిలో వాటర్ అన్నమాట. ఎంత ప్యూర్ గా ఉంటాయంటే మన కింద రూపాయి నాణం పడిపోయినా అది క్లియర్ గా కనిపించే అంత ప్యూర్ గా ఉంటాయి. చాలా పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేస్తారు అక్కడ స్నానాన్ని. అండ్ ఇంకొకటి ఏంటంటే లోపల మూల విరాట్ దగ్గర మనం స్పర్శ దర్శనం అయితే తీసుకోవచ్చు. స్పెషల్ గా స్వామివారిని ముట్టుకుని మనం దండం అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఈ రెండు చాలా స్పెషల్ గా అనిపించినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మహానంది దగ్గరలో మనకి తొమ్మిది నందులు అయితే ఉంటాయి, నవనందులు అంటారు. సో అవి ఎక్కడెక్కడ ఉంటాయి, ఎంతెంత దూరంగా ఉంటాయి అన్ని కూడా ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి చూడండి. టైం ఉంటే చక్కగా వన్ డే లోనే ఈ నవనందులన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకోవచ్చు దర్శనం అన్నది. మహానందిలోకి ఎంటర్ అవుతూనే మనకి ఇలా ఒక పెద్ద నంది పార్క్ అయితే కనిపిస్తుంది. అక్కడ పెద్ద నంది విగ్రహం అయితే ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. సో అక్కడ కూడా కొంచెం టైం స్పెండ్ చేసి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోయాము హైదరాబాద్ కి. అరౌండ్ లెవెన్ థర్టీ అలాగా మేము మహానంది నుంచి స్టార్ట్ అయ్యాము. హైదరాబాద్ రీచ్ అయ్యేటప్పటికి మాకు సెవెన్ ఓ క్లాక్ అలా అయింది. మధ్యలో ఆ, కర్నూలు ఆగామన్నమాట. సో ఎందుకంటే వైభవ్ ఫ్రెండ్స్ చాలా మంది కర్నూలు నుంచి ఉన్నారు. సో నేను కర్నూలు వెళ్ళినట్టు ఒక చిన్న ఫోటో అయితే కావాలి నాకు అన్నాడని చెప్పేసి లంచ్ టైంకి కర్నూలు దగ్గర ఆగామన్నమాట. కర్నూలులో ఫేమస్ మనందరికీ తెలిసిందే కొండారెడ్డి బుర్జు. అండ్ ఈ ప్లేస్ చూడగానే మనందరికీ గుర్తొచ్చేది ఒక్కడు మూవీ. సో వెంటనే వెళ్ళి అక్కడ ఒక పిక్చర్ తీసుకుని వచ్చేద్దాం అనుకున్నాము. కానీ అన్ఎక్స్పెక్టెడ్లీ కొండారెడ్డి బుర్జికి లోపలికి ఎంట్రీ ఉంది, అది కూడా ఫ్రీ. అండ్ ఇక్కడికి ఫారినర్స్ వాళ్ళందరూ కూడా ఆ రోజు వచ్చి ఫొటోస్ అవి కూడా తీసుకుంటున్నారు. సరే మనం ఎందుకు వెళ్ళకూడదని వెళ్ళాము. చక్కగా బుర్జి అంతా చూసాము, మంచి పిక్చర్స్ తీసుకున్నాము. అలా మా ట్రిప్ లో అనుకోకుండా చాలా బెస్ట్ ప్లేసెస్ విజిట్ చేసాము. మా ఈ ట్రావెల్ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? నచ్చిందనే అనుకుంటున్నాను. మొత్తం ఈ ప్లేసెస్ అన్ని ఒకే వీడియోలో మీ అందరికీ చూపించడానికి చాలా ట్రై చేశాను. మీకు కనుక నచ్చితే don't forget to like, share. And ఇంకా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe to our channel. మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. See you all in the next video. Bye.